జై శ్రీరామ్, జై హనుమాన్. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ఇంట్లో ఉంచితే ఎలాంటి ప్రభావాలు కలుగుతాయో తెలుసుకుందామా? పంచముఖ ఆంజనేయ స్వామి అని మనం వినే ఉంటాం. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి గురించి మనకు రామాయణంలో వివరంగా దొరుకుతుంది. రామరావణ యుద్ధం నందు రావణుడు మహీరావణుని సాయం కోరుతాడు. పాతాళానికి అధిపతి మహీరావణుడు. ఆంజనేయుడు ఏర్పాటు చేసిన వాలశయన మందిరం అనగా తోకతో ఏర్పాటు చేసిన మందిరం నుండి రామ లక్ష్మణులను మహీరావణుడు విభీషణుడి రూపంలో వచ్చి అపహరిస్తాడు. అది తెలుసుకున్న ఆంజనేయ స్వామి శ్రీరామ లక్ష్మణులను వెతకడానికి పాతాళానికి వెళ్ళిపోతాడు. పాతాళంలో వివిధ దిక్కులలో ఉన్న 5 దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేస్తే తప్ప మహీరావణుడు ప్రాణాలు వీడుతాడని తెలుసుకున్న పవనుడు పంచముఖ ఆంజనేయ స్వామి రూపం దాలుస్తారు. అందులో ఒక ముఖం ఆంజనేయుడిది కాగా గరుడ, వరాహ, హయగ్రీవ, నరసింహాదులు కలిసి పంచముఖ అవతారంగా ఏర్పడి ఆ దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేసి అనగా ఆర్పి శ్రీరామ లక్ష్మణులను కాపాడుకుంటాడు. పంచముఖ ఆంజనేయ స్వామికి 5 దిక్కులు, వాటి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు శ్రీరాముడికి పరమభక్తుడు. హనుమంతుడు భక్త సులభుడు. హనుమంతుడి కరుణా కటాక్షాలు కలగాలంటే శ్రీరాముడిని పూజించి భజన చేస్తే చాలు. భజన చేస్తున్న ప్రదేశంలో హనుమంతుడు ఏదో ఒక అవతారంలో ఉంటాడు అని వేద పండితులు సైతం చెప్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామి నవ అవతారాలుగా దర్శనం కూడా ఇస్తారు. ఆ నవ అవతారాలలో ప్రసన్నాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, విశంతి భుజ ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి, సువర్చల ఆంజనేయ స్వామి, చతుర్భుజ ఆంజనేయ స్వామి, ద్వాత్రింశ భుజ ఆంజనేయ స్వామి మరియు వానరాకార ఆంజనేయ స్వామి.